హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే పొలం కాడికి వచ్చినాం. ఈ గడ్డ అయితే చుట్టలు చుట్టించినాం. ఇవైతే ఐదుగురం అయితే మోస్తున్నాం. మీకు చూపెడతాం ఎవరెవరైనా మోస్తున్నాం అనేది. గడ్డి కట్టలు అయితే మోస్తున్నాం ఈరోజు. ఇవన్నీ మోసినాం చూడండి. చాలా దూరం ఉన్నదని అయితే వాళ్ళైతే తీసుకొచ్చి ఇక్కడ అయితే మా ఆయననైతే తీసుకుపోయి ఒక్కడినైతే పెడుతుండు చూడండి. ఇక్కడ పెట్టాలి. అలా అయితే అంత దూరం నుంచి వెళ్ళి తీసుకొస్తుర్రు. ఒడ్డు అయితే బాగా పెద్దగా ఉందని అయితే ఇక్కడ వేసిపోతుర్రు. నేను ఒక్క ఆయననైతే ఇక్కడ కట్టలు అయితే వేర్చుతుండు చూడండి ఎలా వేర్చిండో చూడండి. మా ఆయననైతే ఇలా వేర్చుతుండు గడ్డి కట్టలు. మీ సైడ్ సుతం ఇలానే గడ్డి చుట్టించి కట్టలు అయితే తీసుకొచ్చి ఇట్లా వేర్చుతారా? కామెంట్ అయితే వేయండి. చూడండి ఫ్రెండ్స్, గడ్డి కట్టలు అయితే తీసుకురానే తీసుకొచ్చుడు అయితే అయిపోయింది మొత్తం. ఇక చూడండి మొత్తం ఇలా వేర్చినాం మేమైతే. ఇదంతా అయితే మా ఆయననైతే వేర్చిండు ఇదంతా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.